కుటుంబాలంటే అక్కడ ఆ పద్మశాలిలో మంచి ఫెమిలియర్.
హ్మ్.
ఆ విధంగా రెండు కుటుంబాలకి సంబంధించిన మనిషి కావడం అన్నటువంటి దాని ద్వారా గంజికి చిరంజీవికి మంచి పేరే ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇంతకుముందు ఆళ్ళ రామకృష్ణారెడ్డి మీద పోటీ చేసి ఓడిపోయాడు కదా, తర్వాత తెలుగుదేశంలోకి వచ్చేసేయడం, ఈ ఇంపాక్ట్ నుంచి అతను ఉన్నటువంటి ఇక్కడంటే డిస్ప్యూట్స్ ఉన్నాయి ఇలా ముగ్గురికి మధ్య.
పోటీ చేసి ఆ! హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
ఈ డిస్ప్యూట్స్లో వీళ్ళిద్దరిది ఒక వర్గం, అతనిది ఒక వర్గం, గంజి చిరంజీవి.
ఆహా! ఓకే. కానీ ఒకటే సామాజిక వర్గం.
అందుకని ఓకే సామాజిక వర్గం, నేను అనేది సామాజిక వర్గంలో పట్టుపరంగా వీళ్ళ కమాండు కాస్త ఎక్కువ ఉంది అనేటువంటిది jagan ఫీల్ అయ్యాడు.
హ్మ్. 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 ఆ! పట్టు అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
గంజి చిరంజీవి అంటే వీళ్ళిద్దరూ వ్యతిరేకించారట అతనికి.
హ్మ్. హుహు. హుహు.
కాబట్టి వీళ్ళిద్దరికీ జాయింట్గా ఫస్ట్ అనుకున్నది వాళ్ళ అబ్బాయో ఎవరు అనుకున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్. అవును. వేరే పేరు కూడా వినిపించింది.
వచ్చి అదే ఫైనల్గా లావణ్య పేరుని తీసుకురావడం ద్వారా ఒక ఫార్ములా, అంటే ఇక అంతకు మించిన ఆప్షన్ కనిపించలేదు అక్కడ.
లావణ్య పేరు కూడా వినిపించింది యాక్చువల్‌గా. హ్మ్. హ్మ్. కానీ గంజిని మార్చడం అనేది ఒక సాహసమా జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకంటే లావణ్య అనేది ఇప్పుడు ఫస్ట్ టైం బరిలో దిగుతున్నారు. ఓకే. అటు అత్తగారి కుటుంబం, పుట్టింటి వాళ్ళకి రాజకీయ బ్యాక్‌గ్రౌండ్ ఉండొచ్చు. కానీ ఈయన బరిలోకి దిగి అతి తక్కువ ఓట్లతో ఓటమి పాలయ్యారు గంజి చిరంజీవి.
ఫస్ట్ ట్రిప్ 12 ఓట్లది
ఫస్ట్ భారీగా అంత పని అది ఏం కాదు. అంటే ఆయన కొంత ఓటు బ్యాంక్ ఉంది. సామాజిక వర్గ పరంగానే, ఇంకో పరంగా. ఇప్పుడు అది గల్లంత అవ్వదా? ఇది సాహసం కాదా?
ఖచ్చితంగా అది ప్రయోగమే. అంటే ఇక అతనికి చాయిస్ కనిపించలేదు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఇతన్ని నమ్ముకుంటే ఇప్పుడు దాంట్లో.